ఫ్రెండ్స్ మేము మాలకొండకు వచ్చినాం. ఇదంతా చూడండి ఒకసారి. పొద్దున్నే ఎక్కుతున్నాం కొండ, ఎన్న చెట్లు అనమాట. అమ్మో ఫ్రెండ్స్ ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోలేదు, లైక్ చేయండి, షేర్ చేయండి. మేము ఎంతో కష్టపడి తీస్తున్నాం కదా. అక్కడ చూడండి కొండ మీద కొండ ఫ్రెండ్స్, కొండ మీద కొండ ఉంది ఇది చూడండి. ట్రబుల్ ఉంటే అన్నీ మాలకొండ స్వామి మహిమలు అనమాట. ఇక్కడ మెట్లు లేదు, తిరుపతి వెంకటేశ్వర స్వామికి కట్టినట్టు కడుతున్నారు అక్కడ. అందువల్ల మెట్లు అన్నీ అన్నీ పగలగొట్టేశారు. ఫ్రెండ్స్ మేమందరమే నాయన దర్శనానికి పోతున్నాము అనమాట. చాలా వీడియోలు పెట్టున్నాను, ఈ మధ్య వీడియోలు ఆపున్నాను అనమాట. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకున్న బాగా లైక్ చేయండి. చూడండి కండ మధ్యలో పగిలినట్టుగా ఉంది కదా చూడండి. చెట్లు కానీ వాతావరణం. సూర్యుడు ఇక్కడి నుంచి ఇప్పుడే లైట్గా పొడిసి వస్తున్నాడు అనమాట. ఏంటంటే ఈ దారంతా చూపించాలని మీకు ఏడా తీస్తున్నాను ఫ్రెండ్స్. ఫుల్గా ఎట్టుందన్నమాట దారి. ఎక్కుతుంటే నా సావరంగా ఆవేశం వచ్చేస్తుంది. జాగ్రత్తగా నేను ఎత్తుకొని కూడా ఎత్తుకోలేను అత్త నిన్ను.
ఎందుకో నేను ఎత్తుకోబోలేదు పాతల్లి అనిపించేది ముక్కలేస్తున్నా చిన్నగా పోతాం అంతే కదా.
చూడండి కొండలు ఎలా ఉన్నాయో. మా అబ్బాయి అక్కడ.
గోవిందా గోవిందా. నేనే చిన్న పిల్లలు నువ్వు ఎత్తుకోనా?
ఇది ఫ్రెండ్స్
నన్ను ఎత్తుకొని నువ్వు అసలు నడుస్తావా? నన్ను అనుకునే ఎత్తుకునేది ఎత్తుకునే పరిస్థితి బతికే పోతున్నాడు. చిన్నగా నడవాలనే కదా నాయందయ్యా సంవత్సరానికి సంవత్సరం ముందుకు
అందరూ నడవాలని నడుస్తున్నా. భలే కష్టంగా ఉంది ఈసారి. ఈ అబ్బాయి మా అబ్బాయి అనమాట. నోరు మూసుకోరా, నన్నుది నన్నుది కాసేపు అట్ట.
అబ్బాయి
రే ఆవేస్తాం, నీళ్ళు తాగబాకు తాగబాకు ఆవేస్తాం ఫ్రెండ్స్, ఎవరు కూడా నీళ్ళు తాగొద్దు
నువ్వు తాగ బలపడవు. నాకంటే నువ్వు ఎగతాళి అవుతున్నామా?
ఫ్రెండ్స్. చూడండి ఒకసారి
ఈ మధ్యలో నడవలేకుండా మనుషులు ఉన్నట్టయితే మధ్యలో నడవకుండా.
నన్ను కొంచెం అబ్బా ఫ్రెండ్స్ అంతా మాలకొండ వస్తారు చూడండి.
జూమ్ ఏం చేసావు? ఏంటా?
ఫ్రెండ్స్ ఇల్లులు కట్టుకునే వాళ్ళకి ఇల్లులు కట్టుకోవాలని చిన్న కోరిక అనమాట అనమాట ఇవన్నీ.
సరేలే.